తెలంగాణ వ్యాపారస్తులు, ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాలు, స్వర్ణకారులు కావచ్చు, ఆర్యవైశ్యులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కులాలు ఏవైతున్నాయో అవన్నీ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నాయి. వాళ్ళ పక్షాన మీరు నిలబడలేదు. రానున్నటువంటి ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ అన్ని కులాలు మీకు బుద్ధి చెప్తాయి. కేవలం మీరు గుజరాత్, రాజస్థాన్, మార్వాడీలో ఓట్లు అడగండి, తెలంగాణ ప్రజలు ఓట్లు అడగండి. ఈ బీజాలు నాలో నాటింది ముఖ్యంగా చెప్పాలంటే పిడమర్తి రవణ ఒక సంవత్సరం కింద నాకు ఫోన్ చేశాడు, తమ్ముడు ఈ మార్వాడి అంశం మీద నువ్వు చాలా బలంగా మాట్లాడుతున్నావు అంటారు. అంటే అన్న జీలకర్ర సీనన్న దగ్గర నెంబర్, ఎందుకంటే తెలియాలి, జీలకర్ర సీనన్న దగ్గర నెంబర్ తీసుకుంటే అవునన్న మాట్లాడుతున్నావు అంటే, తమ్ముడు మరి నేను అన్న నేను కూడా క్వశ్చన్ చేశాను, అదేందన్నా మరి నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు కదా, కాంగ్రెస్ పార్టీలో ఉండి దీని ఎలా కొట్లాడతావు అంటే, అవసరమైతే కాంగ్రెస్ పార్టీ సభ్యత అంటే పార్టీలకు అతీతంగా ఏదైనా చేస్తా కానీ నా ప్రాంతాన్ని కాపాడుకుంటా అన్నాడు అన్న. కాబట్టి ప్రాంతం మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా సరే, ఏ పార్టీలో ఉన్నా సరే మనకు అనుకూలంగా పనిచేసే గుజరాత్ అయినా మనోడే, మనకు వ్యతిరేకంగా పనిచేసే మన ఊరోడైనా గుజరాతోడే, గుర్తుపెట్టుకోండి. Thank you. జై భీమ్, జై భారత్.
Thank you.